Welcome to my channel Kaustubham. సులభముగా దొరికేది ఏదైనా విలువ తక్కువగా ఉంటుంది. కష్టపడి సాధించుకున్న దానికే విలువ ఎక్కువ. అది బంధమైనా, బాధ్యత అయినా, డబ్బైనా. ఒకసారి పుస్తకం రాయటము పూర్తి అయిన తరువాత అదే పుస్తకంలో మరలా ఎలా తిరిగి రాయలేమో, అలాగే జీవితము చివరలో అదే జీవితం మరలా పొందలేము. అందుకే మన జీవితం అనే పుస్తకమును అందంగా ఆత్మస్థైర్యంతో రాస్తూ ఆనందంగా జీవించండి. నీళ్లల్లో ఓడ ఉండాలి కానీ ఓడలో నీళ్లు ఉండకూడదు. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ ఆ జ్ఞాపకాలతో జీవితాన్ని గడపవద్దు. తీయగా మాట్లాడే వారి మాటలను నమ్మవద్దు. ఎందువలన అంటే ఈ రోజులలో మనుషులు పెదవులపై అమృతం, మనస్సులో విషంతో మాట్లాడుతున్నారు కనుక. ఎవరికైనా వారికి నచ్చినట్లు బ్రతకాలని ఉంటుంది. కానీ పరిస్థితులు అనుకూలించక తలొగ్గి చివరకు తల వంచి సర్దుకుపోవలసినదే. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారవుతుంది. అలాగే సమస్యతో పాటు సమస్యకు పరిష్కారము తప్పకుండా ఉంటుంది. దానిని మనము తెలుసుకోవాలి అంతే. ఆరోగ్యంగా జీవించాలనుకుంటే సగమే తినండి, రెండు రెట్లు నడవండి, మూడు రెట్లు నవ్వండి, లెక్కలేనంత ప్రేమను పంచండి. Thanks for watching. Like, share and subscribe my channel.